హాయ్ అండి, welcome to Traditionaldesigns. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈరోజు మనం పోచంపల్లి శారీస్ లైవ్లో, I mean sorry అండి, వీడియో చూస్తున్నాం. శారీస్ అన్నీ మనకు తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను, చూడొచ్చు. ఎక్సలెంట్గా sky blue colour, black colour, yellow colour, lemon yellow, orange, pink colour, green, one fifty saris పైన ఉన్నాయండి మన దగ్గర స్టాకు. చూడొచ్చు, ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి స్టాక్ అనేది. చూడొచ్చు, శారీస్ అనేటివి ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. శారీ అంతా పోచంపల్లి ఇకత్ ప్యాటర్న్ శారీస్ అండి ఇవన్నీ. చాలా చాలా తక్కువ ప్రైస్. చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్స్. పళ్ళు కూడా చూడండి, బ్లౌజు బ్లౌజు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ శారీస్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్స్. మొత్తం స్కై బ్లూ కలర్ మీద బ్లూ, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్స్తో శారీ అనేది పళ్ళు వచ్చిందండి. ఎక్సలెంట్గా కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. Sari price very very reasonable price అండి. వీడియోలో మీరు ఎవరైనా సరే నచ్చితే కనుక ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా మనం ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. చూడొచ్చు, స్కై బ్లూ కలర్ మీద మనకు ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో శారీ అనేది వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. హోల్సేల్ హోల్సేల్ అండి, అన్నీ హోల్సేల్గా ఇస్తున్నాము. మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన శారీస్ ఏదైనా సరే పర్చేజ్ చేసుకోండి. అన్నీ హోల్సేల్గా ఇస్తున్నాను బయట కన్నా తక్కువ రేట్కి. చూడొచ్చు, లైవ్లోనే శారీ కావాలన్నా కూడా కలర్ కాంబినేషన్స్ అన్నీ మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చూడొచ్చు, మంచి కలర్ సెట్లో ఉన్నటివి అవైలబుల్లో ఉన్నటువంటి శారీస్. ఇదిగోండి, బ్లాక్ కలర్కి మనకు బ్లా రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్స్తో వచ్చింది పళ్ళు బ్లౌజు బ్లాక్ కలర్ శారీకి. ఇంకొకటి వచ్చి ఆరెంజ్ కలర్కి రాయల్ బ్లూ కలర్లో పళ్ళు బ్లౌజ్ వచ్చింది. అండ్ ఆల్సో వెల్వెట్ కలర్కి కూడా పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి, ఎక్సలెంట్ కలర్తో. మిస్ చేసుకోవద్దండి కలర్ కాంబినేషన్స్తో. చూడొచ్చండి.
మంచి వెల్వెట్ కలర్లో ఉన్నాయి మన దగ్గర శారీస్ అనేటివి. కలర్ కాంబినేషన్స్లో మనకు ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ కలర్లో ఉంది. అండ్ ఆల్సో ప్యారెట్ గ్రీన్కి orange I mean pink colour, baby pink కలర్లో కూడా అవైలబుల్ ఉంది. మంచి కలర్స్ అండి. దాదాపుగా వన్ ఫిఫ్టీ శారీస్ పైన మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. Sari cost very very reasonable price. Single sari పదహైదు వందల యాభై రూపాయలు అండి. టూ శారీస్ పైన ఎన్నైనా తీసుకోండి, పదహైదు వందల రూపాయలు లెక్కన ఇస్తాను. రెండు శారీస్ అయితే టూ థౌ త్రీ థౌజండ్ రూపీస్ అండి. Two thousand nine hundred rupees, two thousand nine hundred ninety nine rupees అండి. టూ శారీస్ పైన ఎన్నైనా తీసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన వస్తుంది. సింగిల్ శారీ మాత్రం పదహైదు వందల యాభై రూపాయలు అండి, with free shipping all over India. Next saris చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ శారీస్ ఇదిగోండి మన దగ్గర శారీస్ అనేటివి చూడొచ్చు. ఎల్లో కలర్లో ఉన్నాయి శారీస్, మంచి కలర్ డిజైన్స్ కాంబినేషన్స్తో వచ్చాయండి. బుట్టీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. పళ్ళు అనేది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మొత్తం వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు. మొత్తం వీవింగే, మొత్తం అంతా వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు. ఇదిగోండి మొత్తం మొత్తం బ్యాక్ సైడ్ మనకు వీవింగ్ అనేది చూపిస్తుంది. పళ్ళు అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మనకు ఇదిగోండి లెమన్ ఎల్లో కలర్, మెంతి కలర్ టైప్లో వస్తుందండి. మొత్తం బుటాస్ అంతా వీవింగ్ అండి. బార్డర్ మీద బుట్ట అనేది వీవింగ్ అంతే మొత్తం జరీతో నేర్పించింది. చూడొచ్చు మీకు లైవ్లోనే ఎక్సలెంట్గా ఎలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చూడొచ్చు అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అనేటివి. మంచి శారీస్, ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్ తీసుకోవచ్చు. చూడొచ్చు మంచి ఆరెంజ్ కలర్కి మంచి హ్యాష్ కలర్కి మెంతి I mean dark blue dark pink కలర్లో ఉన్నది. అండ్ ఆల్సో మెంతి కలర్కి వచ్చి చాక్లెట్ కలర్లో ఉంది కాంబినేషన్స్తో. అండ్ రాయల్ బ్లూకి మంచి కలర్ స్కై బ్లూ కలర్లో పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. రాయల్ బ్లూకి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా మీరే చూడొచ్చు. శారీ కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్కడ కానీ తక్కువ ప్రైస్కి ఇవ్వరు. మన దగ్గర మాత్రం చూడండి. సింగిల్ శారీ అయితే కనుక థౌజండ్ రూపీస్ అండి. టూ శారీస్ పైన ఎన్ని అయినా తీసుకోండి, టూ ఒకటి పైన నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Free shipping all over India. Single sari అయితే థౌజండ్ రూపీస్ వస్తుందండి. టూ శారీస్ అయినా తీసుకోండి, థౌజండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో మంచి మొత్తం వీవింగ్ అండి. బుటాసు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. చూడొచ్చు కలర్స్ ఎన్ని కావాలన్నా కూడా దాదాపుగా వన్ ఫిఫ్టీ శారీస్ పైన అవైలబుల్ రెడీ స్టాక్ అండి. ఇది చూడండి యాష్ కలర్కి మంచి గ్రే కలర్ I mean మెంత్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. And also bottle green pink colour కాంబినేషన్స్తో ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్స్ కూడా మిస్ చేసుకోవద్దండి. సింగిల్ శారీ అయితే థౌజండ్ రూపీస్, తర్వాత ఎన్ని శారీస్ అయినా సరే తీసుకోండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ లెక్కన ఇస్తానండి. మంచి క్వాలిటీతో బయట మార్కెట్లో ఇదే శారీ టూ థౌజండ్ రూపీస్ వరకు ఉందండి. మన దగ్గర మాత్రం కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. టూ శారీస్ పైన ఎన్ని శారీస్ అయినా తీసుకోండి. సింగిల్ శారీ అయితే కనుక థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. వీడియో కాల్ చేసి చూపించబడును. Thank you అండి. Thank you for watching. Please subscribe our Traditionaldesigns. Have a nice day అండి.